నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి ఇప్పుడే హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Mahindra X U V X U V three double zero W eight optional automatic, sun roof వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, voice commanding steering controllers, cruise control, alloy wheels, A B S, four power windows, power steering, push button start వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Bluetooth connection, music system, reverse sensors, reverse camera, back wiper కూడా వస్తుంది. వైట్ కలర్, ఆటో గేరు, డీజిల్ బండి. Mahindra X U V three double zero W eight. ఎక్కువ మనం ఫైవ్ డబల్ జీరోలో అమ్ముతాం కాబట్టి అదే వస్తుంది. Three double zero W eight optional ఇది. దీనికి అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ లోకల్దే. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం డెబ్బై వేల చిల్లర తిరిగింది, మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. Mahindra X U V five double zero sorry Mahindra X U V three double zero W eight optional top end model sir. దీనిలో ఆటోమేటిక్ ఉంటుంది, మాన్యువల్ ఉంటుంది. ఇది ఆటో గేరు, డీజిల్ బండి. హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Left side sorry right side chassis okay ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. Left side apron okay, left side chassis okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ వేసే తమ్మి, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు సార్, ఎక్కడ ఏ పీసు మారలేదు. White colour, auto gear, diesel బండి, లీటర్కు ఎయిటీన్ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. బండికి మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సన్ రూఫ్ ఉంది, auto gear, automatic sorry auto climate control A C, Bluetooth connection, music system ఉంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ రాలే, ఏ పీసు రీప్లేస్ కాలేదు సార్. డిక్కీ డోర్తో సహా, డిక్కీ గ్లాస్తో సహా ఒరిజినలే ఉంది. ఎక్కడ అయింది? ఇక్కడ ఉంది మహీంద్రా. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నీ ఉంది. బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ ఉంది. Mahindra X U V three hundred W eight automatic G T sports అంట. అది అది నిజమా స్టిక్కర్ అంటే సరే తెలియదు కానీ ఆర్సీలో మాత్రం డబ్ల్యూ ఎయిట్ ఆప్షనల్ అనే ఉంది. టైర్లు అయితే ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండికి four power windows, power steering, centre locking system, cruise control, voice కం అమ్మో ఆరు ఆరు ఎనిమిది పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. సారీ, మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, నేను ఎనిమిదే చెప్పిన.
W eight optional. Front పొజిషన్లో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, పైన రెండు ఎయిర్ బ్యాగులు ఫోరు, ప్లస్ ఈ పైన పిల్లర్లకు సిక్స్, ఈ సీట్లలో రెండు, వెనకాల రెండు, మొత్తం మూడు మూడు ఆరు రెండు ఎనిమిది రెండు పది పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. కేవలం డెబ్బై ఎనిమిది వేల మూడు వందల తొంభై డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, auto climate control A C, wireless charger ఉంది, ఆటో గేరు, డీజిల్ బండి, one point five litre diesel engine. ఇది టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టెఫ్లాన్ కొట్టించినట్టున్నారు, టెఫ్లాన్ కోటింగ్ అయింది బండి. కస్టమర్ ధర పదకొండు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.